నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa Mayor, Kadapa నగర మేయర్ సురేష్ బాబుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే వైసీపీ నేత కడప మేయర్ సురేష్ బాబును పదవి నుంచి తొలగిస్తూ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. కుటుంబ సభ్యులకు కాంట్రాక్టులు అప్పగించి ఆయన మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించినట్లు పేర్కొంది. మార్చి 28వ తేదీన షోకాజ్ నోటీసు పంపిన ప్రభుత్వం ఆయన ఇచ్చిన సమాధానంతో సంతృప్తి చెందకపోవడంతో అనర్హత వేటు వేసింది. అలాగే మాచర్ల మున్సిపల్ చైర్మన్ కిషోర్ను పదవి నుంచి తొలగించింది. అతను పదవిని దుర్వినియోగం చేశారని పేర్కొంది. ప్రస్తుతం కడపలో ఈ విషయం సంచలనంగా మారింది. ఒక పక్క మనం చూసుకుంటే కడప మేయర్ వచ్చేసి వైసీపీ పార్టీకి చెందిన వారు, అలాగే ఎమ్మెల్యే వచ్చేసి టీడీపీ పార్టీకి చెందిన మాధవిరెడ్డి గారు. ప్రస్తుతం వీరిద్దరి మధ్య చాలా రోజుల నుంచి తీవ్ర వాగ్వాదాలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ప్రభుత్వం మార్చి 28వ తేదీన కడప మేయర్ సురేష్ బాబు గారికి షోకాజ్ నోటీసులు పంపింది. దానికి మేయర్ గారు సమాధానం ఇచ్చారు. దీంతో సంతృప్తి చెందని ప్రభుత్వం మనం చూసుకుంటే ఆయన ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్టులన్నీ వాళ్ళ యొక్క బంధువులకు ఇచ్చి చట్టాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి ప్రస్తుతం ఆయన్ను పదవి నుంచి తొలగిస్తూ ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. మరి దీనిపైన వైసీపీ స్పందించాల్సి ఉంది. అలాగే కడప నగర మేయర్ సురేష్ బాబు గారు కూడా ఇంకా దీనిపైన స్పందించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.